మహాలక్ష్మి పథకంతోనే ఆర్టీసీ లాభాల్లోకి వచ్చిందని సమీక్ష సమావేశంలో ఆర్థిక మంత్రి భట్టి వెల్లడి. మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ లాభాలకు వచ్చిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ఈ పథకం కింద ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే మహిళలకు ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఆదివారం ప్రజాభవన్లో ఆర్టీసీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి సమీక్ష నిర్వహించారు. పీఎం ఈ డ్రైవ్ పథకం కింద హైదరాబాద్కు 2800, నిజామాబాద్, వరంగల్ పట్టణాలకు 100 విద్యుత్ బస్సులు వస్తున్నాయని, గత ప్రభుత్వంలో ఆర్టీసీలో పీఎఫ్ బకాయిలు 1400 కోట్లుంటే గత రెండేళ్లలో 600 కోట్లు, సిసిఎస్ బకాయిలు 600 కోట్ల నుంచి 373 కోట్లకు తగ్గించామని, ప్రతి విద్యా సంవత్సరం పాఠశాలలో ప్రారంభం రోజే విద్యార్థులకు యూనిఫామ్లు, షూస్, పుస్తకాలు, బ్యాగులు పంపిణీలో ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు. ఒకేసారి 100 ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు మంజూరు చేసి వాటికి కార్పొరేట్ తరహాలో భవనాలను నిర్మిస్తున్నామనేసి భట్టి చెప్పారు. ఆర్టీసీలో అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతించాలనేసి రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా భట్టి విక్రమార్కను కోరారు. వచ్చే మార్చి నాటికి 3233 కొత్త కండక్టర్ పోస్టులు అవసరమని, తాత్కాలిక నియామకాలతో పాటు 50% రెగ్యులర్ ప్రాతిపదికన అనుమతినివ్వాలనేసి పొన్నం ప్రభాకర్ భట్టి విక్రమార్కను కోరారు.